హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదిన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది శుక్రవారంతో కలిసి వస్తుంది. సంవత్సరం మొత్తం వరకు ఈ నెలలో రెండు చొప్పున ఇరవై నాలుగు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశిలు చేయలేని వారు ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి ఆదరిస్తే సంవత్సరంలో అన్ని ఏకాదశులను ఆదరించిన ఫలితం వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది ఏకాదశి నోటికి అత్యంత శక్తివంతమైనది. అయితే ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ముక్కోటి దేవతల అనుగ్రహంతో ధనం మీ ఇంటికి దూసుకు వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీ కష్టాలు కూడా తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే కనివిని ఎరుగని ఐశ్వర్యం పొందుతారు. ఎందుకంటే ఈ ఐశ్వ ఏకాదశి అంతటి శక్తివంతమైనదని puranalu చెప్తూ ఉన్నాయి. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మీకు వద్దన్న ధనం దూసుకు వస్తుంది. మీ జాతకం మారిపోతుంది. మీ జాతక దోషాలు పోయి కష్టాలు పోయి అన్నీ తీరిపోతాయి. ఇంతకీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఏ వస్తువులను ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనం ప్రతి నెలలో ఏకాదశి తిథి వస్తూనే ఉంటుంది. కానీ అన్ని ఏకాదశిలకెల్లా ఈ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైనది. ఈరోజు అమృత గడియలు ఉంటాయి. కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ వస్తువుల ద్వారా ముక్కోటి దేవతలు ఇంటికి వస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాన్ని పారవేసి ధనాన్ని తెచ్చిపెడతాయని మీకు చక్కటి ఐశ్వర్యం ఇస్తాయి. మీ సంపాదన పెరగడానికి ఉపయోగపడే వస్తువులు ఇవి. ఈ వస్తువులను అతీంద్రియ శక్తులు ఉన్నాయి, మన జాతకాల్ని మార్చే శక్తులు ఉన్నాయి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన ముక్కోటి దేవతలు వాటి వెంట వస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కొన్ని వస్తువులను తెచ్చుకోకూడదు. తల స్నానం చేయకూడదు, క్ష గోర్లు కత్తిరించకూడదు, షేవింగ్ చేసుకోకూడదు, ధూపం మద్యపానం పూర్తి నిషేధం. ఈరోజు షాంపూ పెట్టి తలస్నానం చేయకూడదు. ముందు రోజే షాంపూతో తలంటు స్నానం చేసుకోవాలి. కేవలం వట్టి నీళ్లను తల మీద పోసుకోవాలి. షాంపూ లేదా కుంకుమకాయలతో తలస్నానం చేయవద్దు. అలాగే ఏ ఏకాదశి రోజు తలకు కొబ్బరి నూనె రాసుకోకూడదు. అంతేకాదు, వైకుంఠ ఏకాదశి రోజు నల్లటి వస్త్రాలను ధరించకూడదు. నల్లటి రంగులో ఉండే వస్త్రాలను ధరించకూడదు. కాదని ధరిస్తే నల్లటి వస్త్రాలు ధరిస్తే దరిద్రం దేవత ఆగ్ ఆవహిస్తుంది. అలాగే ఏకాదశి రోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో హుండీలో ధనంతో పాటు యాలక్కను కూడా వెయ్యండి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎప్పుడైతే ఇంట్లో అస్సలు శుభకార్యాలు జరగడం లేదని బాధపడుతూ ఉంటారో వారు ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు గుడి హుండీలో మీరు వేసే ధనంతో పాటు ఒక్క యాలక్కాయనైనా సరే ఖచ్చితంగా మీ ఇంట్లో త్వరగా ఏదో ఒక శుభకార్యం జరిగి తీరుతుంది. ఎంతో పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు పోయి వద్దన్న ధనం దూసుకువస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అంటే గల్లుప్పు మీరు కొని తెచ్చుకుంటే ఎప్పుడైనా రాళ్ళ ఉప్పు గురించే చెప్తారు. రాళ్ళ ఉప్పు అంత శక్తి ఉందా అని అనుకోవచ్చు, కానీ నిజం, ఇది నిజం. రాళ్ళ ఉప్పులో వంద శాతం శక్తి ఉంటుంది. రాళ్ళ ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. ఈ విషయం అందరికీ తెలుసు. అందుకే లక్ష్మీదేవి చాలా దగ్గర సంబంధం ఉంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు గల్లలుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. ఈరోజు ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారిపోతాడు. ఎందుకంటే ఉప్పు పవర్ఫుల్గా ఉంటుంది. ఉప్పుతో చేసే పరిహారాలు కూడా అంతే శక్తిని ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఇరవై రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, ఉప్పు, సాల్ట్ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటాం కదా. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న ఉప్పు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఉప్పును వంటల్లో పెట్టుకొని వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు వాడుకోవచ్చు. ఎవరైతే అప్పులు ఎక్కువగా ఉన్నాయి అని ఈ ఏకాదశి రోజున ఒక రాత్రి లేదా చెక్క ఈ రాగి గిన్నెలో గల్లలుప్పును వేసి గల్లలుప్పు మీద మధ్యలో తమలపాకును పెట్టి ఆ తమలపాకు మీద ఒక కర్పూర బిళ్ళను పెట్టి ఆ తర్వాత ఉప్పు గిన్నెను మీ పూజ గదిలో ఉంచి కర్పూరం వెలిగించండి. ఆ తర్వాత ఆ కర్పూరానికి నమస్కారం చేసుకొని ఆ కర్పూరం వలన ఉన్న అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ధన సమస్యలు అన్నీ పోతాయి. మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది, ఆకర్షిస్తుంది. సంపాదన పది రెట్లు పెరుగుతుంది. మీ జీవితం మారుతుంది. అప్పులన్నీ తీరిపోతాయి. మీరు మళ్ళీ అప్పు చేయకుండా ఉంటారు. చిన్న గిన్నెలో ఉప్పు వేసి ఉప్పు మీద తమలపాకు పెట్టి తమలపాకు కర్పూరం బిళ్ళను పెట్టి ఈ కర్పూరం వెలిగించేటప్పుడు మాకు ఉన్న అప్పులన్నీ తీరాలి, ధనం కలిసి రావాలి అని సంకల్పం చెప్పుకోండి. ఇలా చేస్తే సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరి యోగం వస్తాయి. ఈ పూజ గదిలో పెట్టి ఉప్పును తమలపాకును మరుసటి నాడు ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి ఎవరు తిరగని చోట పడవేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వలన దరిద్ర బాధలు అన్నీ పోయి ఇబ్బందులు పోయి సంతోషంగా ఉండగలుగుతారు.
ఇంట్లో వాడుకున్నా పర్వాలేదు. పరిహారం చేసిన ముప్పై మూడు కోట్ల దేవతల మంది అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ధనం వద్దన్న దూసుకు వస్తుంది. జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో అద్భుతాలు మారుతుంది. రెండో వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. అవును, ముక్కోటి ఏకాదశి రోజున ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కష్టాలు కూడా తొలగిపోతాయి. కనుక ఐదు లక్ష్మీ గవ్వలను కొని ఇంటికి తెచ్చుకొని పాలతో కడిగి పూజ గదిలో పెట్టుకోండి. మీరు పూజ చేస్తారు కదా, పూజ గదిలో ఉంచండి. పూజ అయిపోయాక ఆ గవ్వలను తీసి మీరు ధనం దాచే బీరువాలో కానీ వ్యాపారం చేసే గల్లపెట్టెలో కానీ దాన్ని పెట్టుకోండి. లేదా ఆల్రెడీ మీ దగ్గర గవ్వలు ఉన్నా అనుకునేవారు గవ్వలను పాలతో కానీ కడిగి ఆ పూజ గదిలో పెట్టండి. ఆ తర్వాత ధనం దాచే చోట పెట్టుకోండి. ఎందుకంటే గవ్వలు అంటే లక్ష్మీనారాయణలకు ఎంతో ఇష్టం కనుక గవ్వలను ఎక్కడ పెట్టండి. లక్ష్మీనారాయణులతో ఉంటారు గవ్వలు, లక్ష్మీ ఐశ్వర్యం తెచ్చి పెడతాయి. కాబట్టి ఈరోజు ఐదు లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ రోజున పచ్చకర్పూరం లేదా కర్పూరాన్ని కూడా తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవాలి. అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం కాబట్టి ఈరోజు చక్కగా ఒక యాభై రూపాయలు పెట్టి పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఏకాదశి రోజు పచ్చకర్పూరం తెచ్చుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, చాలామంది జాతక దోషాల వలన అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ కాలం దోషాలు ఉంటే ఇంట్లో పెళ్ళిళ్ళు జరగవు, అనుకునే పనులు జరుగుతాయి, చివర్లు క్షణాల్లో ఆగిపోతూ ఉంటాయి. ఇలా జాతక దోషాలు ఉన్నవారు ఈ ఏకాదశి రోజు పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి, జాతకం మారిపోతుంది. కనుక ఈరోజు పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి ప్రసాదం కూడా పచ్చకర్పూరం వేసి చిన్న గ్లాసులో వండండి. ఇలా చిన్న గ్లాసులో వేసి ఈ గ్లాస్ నీళ్ళను పచ్చకర్పూరం పొడిని వేసి ఆ కర్పూరం నీటిని పూజ గదిలో అన్ని మూలలో చల్లండి. ఆ స్వామివారికి పచ్చకర్పూరం అంటే ఎంతో ఇష్టం గనుక ఏకాదశి రోజు పచ్చకర్పూరాన్ని తెచ్చుకొని ఇలా చేస్తే స్వామివారు ముప్పై మూడు కోట్ల దేవతలతో పాటు మీ ఇంటికి వచ్చి సకల ఐశ్వర్యాలను లభిస్తుంది. కనుక ఏకాదశి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.